అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పరిపాలన ఎక్కడ ఫెయిల్ అయింది, కేసీఆర్ ఎందుకు సక్సెస్ అవుతున్నాడు, రేవంత్ రెడ్డి ఎందుకు ఫెయిల్ అవుతున్నాడు, ఈ అంశమైన డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. నాతో పాటు senior journalist, political editor Katta Karthik గారు నాతో పాటు ఉన్నారు. కార్తిక్ గారు నమస్తే.
నమస్తే.
మొత్తానికి 17 నెలల్లో కాంగ్రెస్ ప్రభుత్వం అట్టర్ ఫ్లాప్ లెక్క కనబడుతున్నది. కేసీఆర్కు పెద్ద ఎత్తున పాజిటివిటీ వచ్చింది, మనం సెకండ్ వీడియోలో కూడా డిస్కస్ చేసినాం. సో అసలు ఏంది రేవంత్ రెడ్డికి కేసీఆర్కు ఉన్నటువంటి తేడా ఏంది, ఎందుకు కేసీఆర్కి మళ్ళీ పాజిటివిటీ వస్తున్నది, రేవంత్ రెడ్డికి ఎందుకు నెగిటివిటీ వస్తున్నది, అసలు ఎందుకు కాంగ్రెస్ ప్రభుత్వం ఎక్కడ లోపం వచ్చింది? ఇప్పుడు ఏమో తెలంగాణ దివాలా తీసింది అంటున్నాడు, తెలంగాణ చిన్నాభిన్నం అయిపోయింది అంటున్నాడు, తెలంగాణ ఆగమైపోయింది అంటున్నాడు. రేవంత్ రెడ్డి చేస్తున్నటువంటి స్టేట్మెంట్ల పైన కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు కూడా మండిపడుతున్నారు. తర్వాత కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలకు బిల్లులు వచ్చేటటువంటి పరిస్థితి లేదు, కాంట్రాక్టర్లు అందరూ భట్టి విక్రమార్క ఆఫీస్ ముందుకు పోయి ధర్నా చేసేటటువంటి పరిస్థితి, ఇవన్నీ కూడా ఒక్కొక్కరు ఒక్కొక్కరు తెరపైకి వస్తున్నాయి. సర్పంచులు కూడా ఒంటి మీద బట్టలు తీసేసి అసెంబ్లీ ముందు, సెక్రటేరియట్ ముందు, ప్రజాభవన్ ముందు ధర్నాలు చేసే పరిస్థితి. మాకు బిల్లులు లేవు, ఏం చేయాలి మేము, మళ్ళీ రాబోతున్నటువంటి ఎలక్షన్స్లో ఎట్లా పోటీ చేయాలి అని చెప్పి చాలా మంది నిరసన వ్యక్తం చేస్తున్నారు. ఎట్లా అసలు పాజిటివ్స్ నెగిటివ్స్ ఏంది కాంగ్రెస్ ప్రభుత్వం పైన మీకు ఏమనిపిస్తున్నది ఈ 17 నెలల్లో?
తిరుపతి, నువ్వు ఇంటికి పోయి నీ భార్యకి మనకెవడు అప్పు ఇవ్వట్లేదు, ఉద్యోగం ఇవ్వట్లేదు, నాకెవడు ఉద్యోగం లేదు, అప్పు లేదు, ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు అంటే భార్య ఏమనుకుంటుంది? ఓ నాకు ఫుడ్ పెట్టలేడేమో, ఇక నాకు బట్టలు కొనిలేడేమో. పిల్లలు ఏమనుకుంటారు? ఓ మా నాన్న నన్ను చదివించలేడేమో అని చెప్పేసి వాళ్ళ మీద వాళ్ళకి నీ మీద ఒక నెగిటివ్ ఫీలింగ్ క్రియేట్ అవుతుంది. అవునా కాదా?
అవును.
నువ్వు బయటికి పోయి నన్ను చేతగానం లేక చూస్తున్నారు బయట అందరూ, నాకు ఉద్యోగం ఎవడు ఇవ్వట్లేదు, అప్పు ఎవడు ఇవ్వట్లేదు అని నీ కుటుంబ సభ్యులు చెప్తే సొంత కుటుంబ సభ్యులే నీ మీద ఒక నెగిటివ్ ఫీలింగ్కి వచ్చేస్తారు.
అవును.
అవునా కాదా?
అవును.
ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు డైరెక్ట్గా మొన్న ఈ మధ్య బయటకు వచ్చేసి మన దొంగల్లా చూస్తున్నారు, ఢిల్లీలో ఎక్కడికైనా పోతే చెప్పులు ఎత్తకపోతారేమో అన్నట్టు చూస్తున్నారు, అప్పెవడు ఇవ్వట్లేదు అని చేతులు ఎత్తేస్తే ఇప్పుడు తెలంగాణ ప్రజలు ఏమనుకుంటారు?
అవును. అవును.
ఓ రేవంత్ రెడ్డి గారు చేతులు ఎత్తేసిండు, ఇక మన పథకాలు రావు, రైతు భరోసా ఇవ్వలేడు, తర్వాత రుణమాఫీ ఇక కాదు, తర్వాత ఏది ఇతర పథకాలు ఉన్నాయి మహిళలకు 2500 ఇక అవన్నీ చెయ్యడు, బోనసులు ఇక రావు, రాదు అనేది ప్రజల్లో ఆటోమేటిక్గా ఆ భావన వచ్చేస్తుంది కదా.
ఆయనకు చేత కాదేమో, తులం బంగారం రాదు అవును.
సరే, ఇది మాత్రమే కాదు, ఇప్పుడు కాంట్రాక్టర్ ప్రజలు ఇది అనుకుంటారు, కాంట్రాక్టర్లు ఏమనుకుంటారు? వామ్మో ఎప్పటి నుంచో బిల్లులు పెండింగ్ ఉన్నాయి, ఇక మనకి రావు, ఇవి పనులు చేయటం ఆపాలి, మనం పనులు చేసినా ఇక ప్రభుత్వం బిల్లులు ఇవ్వదు, ఇవ్వలేదు, రేవంత్ రెడ్డి గారు చెప్తున్నాడు కదా రూపాయి కూడా లేదు అని అనేది కాంట్రాక్ట్లో వస్తుంది. ఉద్యోగస్తుల్లో ఏమొస్తుంది? ఇక మా జీతాలు కూడా సరిగా రావేమో, ఇక మాకు
రావేమో, ఎట్లయినా మాకు బెనిఫిట్స్ రావు, ఇస్తలేరు.
రెండోది బెనిఫిట్స్ పక్కన పెట్టి అసలు జీతాలు కూడా సరిగ్గా ఇవ్వరేమో, మేము రిటైర్ అయిపోతే మాకు రావాల్సిన పెన్షన్లు, మాకు రావాల్సినటువంటి అన్నీ కూడా ఇక అట్నే అయిపోతాయేమో, మా డబ్బులు కట్ చేసుకొని కూడా గవర్నమెంట్ మాకు ఇవ్వదేమో అని ఫీలింగ్ ఉంటుంది. తర్వాత ఇది నేనేం చెప్పాను, ప్రజలు చెప్పాను, ఉద్యోగులు చెప్పాను, కాంట్రాక్టర్లు చెప్పాను. ఎమ్మెల్యేలు ఏమనుకుంటారు? ఎమ్మెల్యేలు ఏమనుకుంటారంటే ఇప్పుడు భట్టి విక్రమార్క గారి దగ్గరకు డిప్యూటీ సీఎం ఆయన ఆర్థిక మంత్రి కూడా ఉన్నారు కదా, ఆయన దగ్గరకో లేదా ముఖ్యమంత్రి గారి దగ్గరకు పోయి నా ఏరియాలో నా నియోజకవర్గంలో పలానా రోడ్డు కావాలి, పలానా బ్రిడ్జి కావాలి, ఇంకోటి కావాలి, ఇంకోటి కావాలి అడగాలనుకో, అమ్మ రేవంత్ రెడ్డి గారు ఇప్పటికే చెప్పేసిందిగా, చేతులు ఎత్తేసినాం, డబ్బులు లేవు, డబ్బులు రావు, మనకి కూడా అప్పు ఇవ్వట్లేదని చెప్పేసిందిగా, ఇక అడిగినా అది వేస్ట్ ఏమో, ఇక నాకు అభివృద్ధి కాదేమో ఫీలింగ్కి వెళ్ళిపోతాడు.
అవును. దివాలా తీసింది.
అంటే సొంత ఎమ్మెల్యేలు, రాష్ట్రంలో కాంట్రాక్టర్లు, రాష్ట్రంలో ప్రజలు, సొంత పార్టీ నేతలు ఒక నెగిటివ్ ఫీలింగ్ అయిపోయిన తర్వాత ఇంకెక్కడ పార్టీ, ఎక్కడ ప్రభుత్వం? అంటే నువ్వు అన్నావు ఇందాక చెప్పాను కదా, ఎక్కడ కుటుంబం అనేది ఎక్కడ అట్లా ఆలోచించి నువ్వు సొంత భార్య పిల్లలే నీ మీద నెగిటివ్ అయిన తర్వాత ఇంకెక్కడ కుటుంబం? ఇక్కడ కూడా సొంత పార్టీ నాయకులు, ఎమ్మెల్యేలు, ప్రజలు అంతా నెగిటివ్ అయిన తర్వాత ఇంకెక్కడ ప్రభుత్వం, ఇంకెక్కడ పార్టీ? కాబట్టి ఆ నెగిటివ్ ఫీలింగ్ని రేవంత్ రెడ్డి గారు తన మాటల ద్వారా తెచ్చుకున్నారు. ఒకటి పరిపాలన ద్వారా వచ్చే నెగిటివ్స్ ఒకటి, తన మాటల ద్వారా వచ్చే నెగిటివ్స్ రెండు. దీనికి ఇది అదనమైంది. ఈ రెండు డాట్స్ కనెక్ట్ అయ్యి ఈ రెండు డాట్స్ కూడా వమ్మకి ఇక రేవంత్ రెడ్డి చేతుల్లో, అంటే రేవంత్ రెడ్డి అపోజిషన్ లీడర్గా సరిగా పోరాడగలిగిన నాయకుడు, వాగ్దాటున్న నాయకుడు, కానీ పాలకుడిగా మాత్రం ఫెయిల్ అయ్యాడు, పరిపాలన చేయలేకపోయాడు, అప్పులు తీసుకురాలేకపోయాడు, కంపెనీలు తీసుకురాని పొజిషన్లో ఉన్నాడు, మన పిల్లగాళ్ళకి ఉద్యోగాలు కల్పించలేని పరిస్థితిలో ఉన్నాడు. రేపటి రోజున రేవంత్ రెడ్డి చేతుల్లోనే అధికారం కనుక ఉంటే హైదరాబాద్ అనేది కిల్లైపోతుంది, ఇక్కడ మన పిల్లగాళ్ళకు ఉద్యోగాలు దొరకవు, మన చేత్తో మనమే భస్మాసుర హస్తాన్ని పెట్టుకున్నాము అని చెప్పేసి ప్రజలు అనుకునేటువంటి అవకాశం ఉంటుంది కదా.
అవును.
కాబట్టి ఏది ఏమైనా మొన్న చేసిన కామెంట్స్, ఈ మధ్య కాలంలో తీసుకున్నటువంటి రేవంత్ రెడ్డి గారి డెసిషన్స్ ఏదైనా భస్మాసుర హస్తం అంటే తన నెత్తి మీద తనే చేయబెట్టుకున్నాడు. భస్మాసురుడు ఏం చేస్తాడు? తన నెత్తి మీద తనే చేయబెట్టుకొని భస్మైపోతాడు. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు సేమ్ అలాంటిదే చేశారు. ఇప్పుడు సొంత పార్టీ ఎమ్మెల్యేలు కూడా, ఇప్పుడు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి
ఓపెన్ స్టేట్మెంట్ ఇస్తున్నాడు ఆయన.
రేవంత్ రెడ్డి గారు ఎంత ఓపెన్ గా మాట్లాడాడో అంతకంటే రెండింతలు ఓపెన్ గా మాట్లాడుతున్నాడు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి. సరే, మిగతా ఎమ్మెల్యేలకు ధైర్యం లేకపోవచ్చు.
అన్న, రాజగోపాల్ రెడ్డి సిఎల్పి మీటింగ్లో ఒక మాట చెప్పిండట తెలుసా, మీకు శాతగానప్పుడు నోరు మూసుకొని ఉండాలి, పైసలు లేనప్పుడు ఎందుకు హామీలు ఇస్తారు, రుణమాఫీ చేస్తా అంటారు, రైతు భరోసా ఇస్తా అంటారు, ఇందిరమ్మ ఇండ్లు అంటారు, 12,000 రూపాయలు కౌలు రైతులకు ఇస్తా అంటారు, 500 రూపాయల పంట బోనస్ అంటారు. అరే మేము నియోజకవర్గాలలో పోతే జనాలు మా కార్లు అడ్డుకుంటారు, కార్ల కింద ముళ్ళులు పెడుతుర్రట, ముళ్ళులు పెట్టి మా కార్లు ఆపుతుర్రు, మమ్మల్ని గల్లాలు పట్టుకుని అడుగుతుర్రు, మీరేమో మంచిగా ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చుంటారు, ఆఫీస్లో కూర్చుంటారు, మంత్రులు బయటికి రారు, మా పరిస్థితి ఏందని చెప్పి రాజగోపాల్ రెడ్డి ఓపెన్ స్టేట్మెంట్ ఇచ్చిండట సిఎల్పి మీటింగ్లో.
సరే, ఆయన కొద్దిగా ఓపెన్గా మాట్లాడాడు. మనతో చాలామంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఆఫ్ the record చెప్పే సమాచారం ఏంటంటే, జనంలో పోవాలంటే భయం వేస్తుంది, ఎందుకు మా బోనసులు ఎప్పుడు ఇస్తారు అని అడుగుతున్నారు, మా ఓట్లు ఇంకా కొనరేమని అడుగుతున్నారు, మా రుణమాఫీ కాలేదేంటి అని అడుగుతున్నారు, మా రైతు బంధు ఎప్పుడు ఇస్తావు అంటే రైతు భరోసా ఇప్పుడు ఎప్పుడు ఇస్తామని అడుగుతున్నారు, మహిళలు ఏమో 2500 ఎప్పుడు ఇస్తామని అంటున్నారు, సన్న బియ్యం అని చెప్తారు, దొడ్డు బియ్యాన్ని సన్న చేసి ఇస్తుంటారు అని చెప్పేసి ప్రజలు చెప్తున్నారు.
భయం వేస్తుంది. కళ్యాణ లక్ష్మి చెక్కు కూడా లేదట.
కళ్యాణ లక్ష్మి చెక్కు ఒక్కటి మాత్రం కరెక్ట్గా వస్తుంది ఏంటంటే సీఎం రిలీఫ్ ఫండ్ ఒకటి కరెక్ట్గా వస్తుంది, అది తప్ప ఇంకేది కూడా కరెక్ట్గా వచ్చేటువంటి పరిస్థితి లేదు. ఏంటిది? ఆ జనంలో పోవాలంటే భయం వేస్తుంది. వాళ్ళ కోరికలు లేకపోతే ఊళ్ళలో పోయినప్పుడు ఏమంటారు, సార్ మా ఊరికి రోడ్డు ఇవ్వండి, మా ఊరికి ఒక బ్రిడ్జ్ ఇవ్వండి. ఎక్కడి నుంచి తీసుకొచ్చి ఇవ్వాలి? పైన రేవంత్ రెడ్డి గారు చేతులు ఎత్తేసి డబ్బులు లేవు అని చెప్పిన తర్వాత ఆ బ్రిడ్జి ఎక్కడి నుంచి తీసుకురావాలి, ఆ రోడ్డు ఎక్కడి నుంచి తీసుకురావాలి, ఏం చెప్పాలి అర్థం కాదు.
అసలు ఓవరాల్గా కాంగ్రెస్ ఎక్కడ ఫెయిల్ అయిందన్న? అసలు ఫెయిల్ ఎక్కడైంది కాంగ్రెస్? ఎందుకు ఫెయిల్ కావాల్సిన పరిస్థితి వచ్చింది ఇప్పుడు?
కాంగ్రెస్కి ప్రధానంగా పరిపాలనలో అనుభవం లేకపోవడం. అంటే 10 సంవత్సరాల తర్వాత అంత కొత్త టీము, రేవంత్ రెడ్డి గారు మంత్రి కూడా కాదని ముఖ్యమంత్రి.
ఓకే. ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్లేస్లో ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఎందుకంటే వాళ్ళు సీనియర్ లీడర్లు, గతంలో అనుభవం ఉన్నటువంటి వ్యక్తి. ఉత్తమ్ కుమార్ రెడ్డి చాలా సీనియర్ లీడర్, మీకు తెలుసు. 20-30 సంవత్సరాల అనుభవం ఉన్నటువంటి వ్యక్తి ఉత్తమ్ కుమార్ రెడ్డి. చాలా పెద్ద ఎత్తున ఆయన మంత్రి పదవులలో గతంలో ఉన్నటువంటి వ్యక్తి, పీసీసీగా ఉన్నటువంటి వ్యక్తి. సో ఉత్తమ్ కుమార్ రెడ్డికి రేవంత్ రెడ్డి ప్లేస్లో ఉంటే ఏమన్నా కాంగ్రెస్ సెట్ అయ్యే అవకాశం ఉండొచ్చా స్టార్టింగ్లోనే?
అంటే నేను అటు వ్యక్తులని తీసి మాట్లాడగానే పాలకుడికి ఉండాల్సిన మొట్టమొదటి లక్షణం ఏంటంటే ఏమీ లేకపోయినా ఏదో ఉంది అని చెప్పగలగటం, సగం చేసి కూడా మొత్తం చేశానని చెప్పగలగటం. అది చెప్పుకోగలిగినప్పుడు ఏమవుతుందంటే బయట వాడికి మా బ్రహ్మాండంగా కనపడింది, బలంగా కనపడింది. నీ బలహీనతను లోపల దాచుకొని నీ బలాన్ని ఎక్స్పోజ్ చేసుకోవటం నాయకుడికి ఉన్న లక్షణం అది. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు మామూలుగా ఒక జడ్పీటీసీ స్థాయి నుంచి ముఖ్యమంత్రి ఎలా కాగలిగారు? అతను బలాన్ని ఎక్స్పోజ్ చేసుకొని కాగలిగాడు. కానీ ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన బలాన్ని ఎక్స్పోజ్ చేసుకోవడంలో కొంత వైఫల్యం చెందుతుంది. మరి ఎందుకు అంటే గతంలో మంత్రిగా అనుభవం లేకపోవటం వల్ల కావచ్చేమో నాకు తెలియదు, కానీ ఆయన మాత్రం ఖచ్చితంగా నేర్చుకోవాల్సిన పాయింట్స్ మాత్రం ఉన్నాయి. తన బలాన్ని ఎక్స్పోజ్ చేసుకోగలగాలి, బలహీనత దాచుకోగలగాలి. ఇప్పుడు కేసీఆర్ ఉన్నాడబ్బా, కేసీఆర్ కూడా అనేక బలహీనతలు ఉన్నాయి. కేసీఆర్ ప్రభుత్వంలో కూడా ఆర్థిక వ్యవస్థ చిన్నాభిన్నమైంది, అన్ని పథకాలు అమలు జరగలేదు, అనేక హామీలు ఉల్లంఘించారు, ఇచ్చినటువంటి చాలా హామీలు అమలు కాలేదు.
అనేక అప్పులు. అవును అవును.
కానీ ఎక్కడా కూడా నేను అమలు చేయలేదని చెప్పుకోలేదుగా, అన్నీ చేసిన అన్నాడు.
అన్ని చేసిన అన్నాడు, అంత అయిపోయింది అన్నాడు.
అంత అద్భుతం. హైదరాబాద్ భూతల స్వర్గం లేక తీర్చిదిద్దాను, ప్రతి ఒక్కరికి రైతు బంధు.
లండన్ ఇస్తాంబుల్ తరహాలో చేసిన అన్నాడు.
సో ఆ ఎస్టాబ్లిష్ చేయడం వల్ల ఏమవుద్ది, ఏదో జరుగుతుంది అని బయట వాడికి ఎక్స్పోజర్ వచ్చిందనుకో మనకి పెట్టుబడులు ఆకర్షిస్తుంది.
ఇప్పుడు రేవంత్ రెడ్డి గారేమో బ్యాక్ ఎండ్లో స్లోగన్ నంబర్ 1 రైజింగ్ తెలంగాణ అని పెడతాడు, ఓపెన్ స్టేట్మెంట్ ఏమో దివాలా తీసిండు అంటాడు. జనాలు ఏం నమ్ముతారు?
ఇంకొకటి కూడా దివాళా తీసినప్పుడు నీ హెలికాప్టర్ ప్రయాణాలు ఎందుకు, తర్వాత
బంద్ చేయాలి. మహిళల పోటీ, మొన్న అందాల పోటీ.
అందాల పోటీ ఎందుకు, తర్వాత బ్యానర్లు కట్టి ప్రమోషన్ ఎందుకు? సరే అందాల పోటీలు అన్నా సరే హైదరాబాద్ ప్రమోషన్ తీసుకురావడం కోసం అనుకుందాం. కానీ రేవంత్ రెడ్డి గారి మాటలు నెగిటివ్గా వచ్చిన తర్వాత ఈ అందాల పోటీలు పక్కకు పోయినాయి. అసలు దీనికి హైదరాబాద్ బ్రాండింగ్ ప్రమోషన్ అనేది జరగట్లేదు ఇప్పుడు. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు ఏమన్నారు, మన యూత్ అప్పు పుట్టట్లేదు అన్న తర్వాత ఇంకెక్కడ బ్రాండింగ్ వస్తుంది?
ఇంకో విషయం ఏంటంటే కేటీఆర్ గతంలో తెచ్చినటువంటి IT కంపెనీలు ఇప్పుడు ఊడిపోయే పరిస్థితి. దివాలా తీసింది అన్నాక, దివాలా తీసిన రాష్ట్రంలో మనం ఏం చెప్తాం, పైగా బెంగళూరు అటు సైడ్ పోతే ఏమైనా ఉంటుందేమో అట్లా కూడా అనుకునే అవకాశాలు ఉంటాయి కదా బేసిక్గా.
నిజానికి తిరుపతి హైదరాబాద్ అనేది world class city.
Yes.
Hyderabad నుంచి ఎవడు అంత ఈజీగా పెట్టుబడులు వెనక్కి తీసుకోవడానికి ఇష్టపడ్డు. ఎందుకంటే ఇక్కడ అందరూ మిడిల్ క్లాస్ నుంచి హయ్యర్ క్లాస్ వరకు ఎవడి లైఫ్ స్టైల్ తగ్గట్టు వాడికి అవకాశాలు ఉన్నాయి. ఇక్కడ లోయర్ వాడు కూడా బతకగలిగే పరిస్థితులు ఉన్నాయి.
ఎస్. అవును.
బెంగళూరు అలా లేదు. వాతావరణ పరిస్థితులు కూడా హైదరాబాద్లో ఉన్నట్టు చెన్నైలో, బెంగళూరులో ఉండవు. కాకపోతే ఇప్పుడు మనకు కాంపిటీషన్గా హైదరాబాద్ ఆంధ్రప్రదేశ్ తయారవుతుంది కొంత పెట్టుబడులు ఆకర్షించడానికి.
అవును.
సో దాన్ని తట్టుకొని హైదరాబాద్ మనం నిలబెట్టుకోవాలంటే హైదరాబాద్ను ఒక బ్రాండింగ్గా మనం మొదట్లో బాగానే అన్నాడు, ఏది మూసీ నదిని క్లీన్ చేస్తా అన్నాడు, చుట్టూ ఏదో ఇండస్ట్రీ కారిడార్ కడతా అన్నాడు, అలా ఏదో చెప్పాడు, మాట చెప్పాడు. నువ్వు చేసినా చేయకపోయినా ఇప్పుడు చేయలేను అన్న తర్వాత ఇప్పుడు మూసీ నది చేయడు, హైదరాబాద్ రెండు హైడ్రా మొదట్లో ఇది నాగార్జున కూర్చినప్పుడు తప్పట్టు కొట్టారు, మన సామాన్యుడి ఇంటి మీద పోయాడు, ఓహో అన్ని కూర్చేస్తున్నారు. ఇప్పుడు ఆ కూర్చేస్తున్నారనే ఒక నెగిటివ్ ఫీలింగ్ హైదరాబాద్ సగం అక్రమ నిర్మాణాలే
ఇప్పుడు ఇదే కూల్చేసుడేమో పెద్ద పెద్దోళ్ళు కూడా ఉన్నారు. వాసవి కన్స్ట్రక్షన్స్ లాంటి కొన్ని కొన్ని కన్స్ట్రక్షన్స్, my home Rameswararao, ఇలా కన్స్ట్రక్షన్ చాలా ఉన్నాయి.
అవును
వీళ్ళ జోలికి కూడా పోతే జనాలు నీ పైన పాజిటివ్ వస్తుండే.
అవును.
అరే వీళ్ళు పేదవాళ్ళ జోలికి కాదు భయ్, బడా బడా వ్యాపారవేత్తల జోలికి కూడా పోతారు. నీ అమ్మ ఎవరైనా కూడా హైడ్రా.
దాంట్లో కూడా నువ్వు మిడిల్ క్లాస్లో కొన్నవాడు ప్లేస్ కాడికి వెళ్తే తిడతారు. నువ్వు ఎంతసేపటికి కడుతున్నటువంటి స్థాయిలోనే పెద్దోడి దగ్గరికి వెళ్ళి ఆ భూమిని మొత్తం నువ్వు స్వాధీనం చేసుకొని ప్రభుత్వంగా చేసుకోగలిగితే నీకు వ్యాపారం వస్తుంది.
ఎస్.
కానీ ఆ వైపుగా ప్రభుత్వం దృష్టి సారించలేదు. పైగా చిన్నోళ్ళ ఇళ్ళ మీద పడింది. చిన్నోళ్ళ ఇళ్ళ మీద ఎప్పుడైతే పడిందో జనాల తిరుగుబాటు కూడా అంతే స్టార్ట్ అయింది. సహజంగానే హైదరాబాద్లో వాళ్ళ బ్రాండింగ్ లేదు, హైదరాబాద్లో కాంగ్రెస్ లేదు, హైదరాబాద్లో మొన్న ఒక్క సీటు కూడా గెలవలేదు, ఒక బై ఎలక్షన్లో మాత్రమే గెలిచింది ఒక్క సీటు.
అవును. ఎస్. అవును.
కాబట్టి ఏది ఏమైనా చాలా కొలాప్స్. అప్పుడు జిహెచ్ఎంసీ ఎన్నికల్లో నేను చెప్తున్నాను కదా, జిహెచ్ఎంసీ ఎన్నికల్లో కాంగ్రెస్ మూడో ప్లేస్లో ఉంటుంది, బీజేపీ వర్సెస్ బీఆర్ఎస్ ఫైట్ ఉంది. ఇప్పుడు గ్రామ పంచాయతీ ఎన్నికల్లో నిజానికి గ్రామ పంచాయతీలోనే కాంగ్రెస్ గెలిచింది, లోకల్లోనే కాంగ్రెస్ గెలిచింది. అదే లోకల్లో కేసీఆర్కి ఇమేజ్ పెరిగింది రేవంత్ రెడ్డి గారి పరిపాలనా దోషాల ఫలితంగా. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలే నిజానికి ప్రభుత్వం కాంగ్రెస్ ఉంది కాబట్టి 65 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు కాబట్టి బాగున్నారు, కానీ ఏ మాత్రం అవకాశం కేసీఆర్ నుంచి వచ్చినా దూకడానికి కూడా రెడీగా ఉన్నారు.
ఓకే.
అది ఇప్పుడు యాక్చువల్గా మొన్న నువ్వేమన్నా బీఆర్ఎస్ పార్టీని కొలాప్స్ చేస్తున్నా దాదాపు 1/3 ఎమ్మెల్యేలు వస్తున్నారు, బీఆర్ఎస్ ఎల్పీ కాంగ్రెస్ విలీనం చేసుకుంటా అన్నాడు. అన్నాడా లేదా?
ఎస్.
ఎక్కడ జరిగింది? ఉన్న 9 మంది వచ్చిన 10 మంది కాపాడుకోగలిగావా? మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతున్నారు కదా. మొన్న ఒక ఎమ్మెల్యే ఎంపీ కొట్టుకున్నారు కాంగ్రెస్ పార్టీలో, పార్టీ మారినటువంటి ఒక ఎమ్మెల్యే మల్లు రవి ముక్కు మీద గుద్దుకున్నారు.
అవును. అవును.
ఆ పరిస్థితి ఉంది. కాబట్టి వచ్చినోడు కాంగ్రెస్ పార్టీలో ఉండే పరిస్థితి లేదు అని అర్థమైన తర్వాత బీఆర్ఎస్ వాడు కాంగ్రెస్లో రావట్లేదు, కాంగ్రెస్ వాడు తిరిగి మళ్ళీ బీఆర్ఎస్లోకి వెళ్ళిపోతున్నాడు వచ్చినోడు కూడా. ఇప్పుడు వాడు గూడెం మహిపాల్ రెడ్డి ఏ పార్టీలో ఉన్నాడు చెప్పు?
ఇప్పుడు కాంగ్రెస్, ఒకప్పుడు బీఆర్ఎస్, ఇప్పుడు మళ్ళీ బీఆర్ఎస్లోనే. ఇప్పుడు నాకు కాంగ్రెస్ దౌడాలో పార్టీ అని తిడుతుండే కాంగ్రెస్ పార్టీని, ఆ మాట మనం అనొద్దు కానీ అట్లా తిడుతున్నాడు.
కరెక్టే కదా. <laughs>
ఏం చెప్తాం ఇంకా? అంత ఓపెన్గా ఒక పార్టీని, జాతీయ పార్టీని పట్టుకొని తిడుతుంటే.
అని అధికారంలో ఉన్న పార్టీని తిడతా ఉంటే, అధికారంలోకి వచ్చిందని నువ్వు పార్టీ మారిన తర్వాత కూడా తిడతా ఉంటే ఇంకా అర్థం కావట్లేదు ఇక్కడ కేసీఆర్ ఇమేజ్ పెరుగుతుందని, కాంగ్రెస్ ఇమేజ్ తగ్గుతుందని, రేవంత్ రెడ్డి కేసీఆర్ హీరో చేసాడని.
ఎస్.
ఇప్పుడు కేసీఆర్ ఫామ్ హౌస్ నుంచి బయటికి రాకుండా ఒక్క ధర్నా, ప్రదర్శన, రాస్తారోకో ఏ పిలుపు ఇవ్వకుండానే హీరోగా తయారయ్యాడు రేవంత్ రెడ్డి గారి ఫెయిల్యూర్ ఫలితంగా.
యా.
కాంగ్రెస్ పార్టీ కాకపోతే టైం ఉంది, దాన్ని మార్చుకోగలిగితే, మా మాటలు వినగలిగితే, మేము చెప్పేది మీరు వింటున్నారో లేదో మాత్రం లేదు, వినగలిగితే మాత్రం మీకు మంచి రోజులు ఉంటాయి, వినకపోతే మాత్రం బ్యాడ్ థింగ్స్.
ఇంకా 3 సంవత్సరాలు 3 నెలలు ఉంది మీకు. 3 సంవత్సరాలు 3 నెలలు, 3 సంవత్సరాలు 5 నెలలు ఏదో ఉంది ఇంకా. దీంట్లో మంచిగా నిలబెట్టుకోగలిగితే మీకు మంచి ఛాన్స్ ఉంటుంది, లేకపోతే ఇబ్బంది పడతారు.
ఎస్.
So thank you so much Karthik అన్న. సో ఇది కార్తిక్ అన్నకు సంబంధించిన క్లియర్ కట్ విశ్లేషణ. ఎందుకంటే పల్లెటూరులో ఉన్నటువంటి జనాలకు కూడా అర్థం కావాలనేటటువంటి ఆలోచనతోటి మా ఖమ్మం బిడ్డ మా కార్తిక్ అన్నను ప్రతిరోజు నేను వీడియోలోకి తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నా. ఎందుకంటే నేను చెప్పేది వేరే ఉంటుంది, కార్తిక్ అన్న చెప్పే స్లాంగ్ డిఫరెంట్ ఉంటుంది. ఎందుకంటే నేను మన పల్లెటూరు యాసలో, భాషలో, కట్టు భాషలో మొత్తం మాట్లాడినా కూడా నీది ఎట్లుంటుంది అంటే డైరెక్ట్ పబ్లిక్కి అర్థమైపోతుంది. ఇది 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 ఇట్లుంది, ఇట్లుంది, ఇట్లుందని. కొన్ని కొన్ని మనం చెప్పలేకపోతాం, కొన్ని కొన్ని మనకు అవగాహన ఉండలేకపోతుంది. కాబట్టి సో నాకంటే చాలా సీనియర్ అన్న జర్నలిజంలో, అన్న అనేకమైనటువంటి అంశాలలో మాట్లాడుతూ ఉంటాడు. కాబట్టి కాంగ్రెస్ గవర్నమెంట్ పైన క్లియర్ కట్ విశ్లేషణ మీకు అర్థమైపోతుంది ఈ వీడియోతోటి. కాంగ్రెస్ ఎక్కడ ఫెయిల్ అయింది ఏందనేది, గవర్నమెంట్ ఫెయిల్యూర్కు కారణం ఏందనేది ఒక్క వీడియో చూస్తే చాలు. దయచేసి తెలంగాణ ప్రజలకు రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ వీడియో మీ వాట్సాప్ గ్రూప్లలో, మీ సోషల్ మీడియాలో కూడా షేర్ చేసే ప్రయత్నం చేయండి. కాంగ్రెస్ గవర్నమెంట్ ఫెయిల్యూర్కి కారణం ఏందనేది మంత్రులు, ఎమ్మెల్యేలు కూడా అర్థం కావాలి. అవసరం అనుకుంటే ఎమ్మెల్యేల గ్రూపులు కూడా ఉంటాయి, దాంట్లో ఏది వీడియో వాళ్ళకి అర్థమవుతుంది ఎక్కడ ఫెయిల్ అయింది ఏందనేది, వాళ్ళు కొంత అవగాహన తెచ్చుకోగలుగుతారు. సరే చూద్దాం ఏం జరగబోతుందో.